మహీకైతే మీ పార్వతిని చంపింది, మీ అమ్మని చంపింది ఆ కావేరి. ఇప్పుడేమో ఆ కావేరి కూతుర్ని నువ్వు ప్రేమించి తన కోసం పిచ్చివాళ్ళ అవుతున్నావు అని చెప్పనని ఇంకా తన మైండ్ అంతా పొల్యూషన్ చేసేస్తుంది నాగవల్లి. ఇంకా దేవా కూడా అయితే అప్పట్లో ఉన్న పేపర్స్ అన్ని తీసుకొని వచ్చి కావేరిని జైలుకి తీసుకొని వెళ్ళడం మొత్తం అయితే చూపించిన తర్వాత ఇంకా మ్యాడీ అయితే మొత్తం ఇంకా అదే నిజమేమో అని చెప్పి అనుకొని ఇంకా చిన్ని ఫొటోస్ అన్నీ తీసుకొని వచ్చి హాల్లోనే తగలబెట్టేస్తాడు. ఇంకా నా లైఫ్లో చిన్ని ఉండకూడదు అని చెప్పనని. ఇంకా అలా ఉండిన తర్వాత అప్పుడు దేవా మా నాగవల్లి అయితే మనం అనుకున్నది ఇంత తొందరగా నెరవేరుతుందని అనుకోలేదు బావా అని చెప్పనని నాగవల్లి అయితే అంటుంది. నువ్వు భలే ప్లాన్ చేసావు నాగవల్లి అని చెప్పనని అంటారు. ఇంకా మధు అయితే ఒక సర్ప్రైజ్ ఇస్తాననింది కదా అని చెప్పనని ఇంకా మ్యాడీ అయితే ఇంకా అక్కడికి వెళ్తాడు. వెళ్ళేటప్పటికి ఇంకా మధు అయితే నేనే నీ చిన్నిని అని చెప్పనని నీ కళ్ళలో వచ్చే ఆనందం నేను చూసి సంతోషపడాలి మ్యాడీ అని చెప్పని చాలా సంతోషంగా తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా మ్యాడీ రావడమే చాలా కోపంగా వచ్చేటప్పటికి ఎందుకో మహి చాలా కోపంగా ఉన్నాడు అంటే చిన్నీని ఇప్పుడు చూపిస్తానో లేదో మళ్ళీ తను వాయిదా పడుతుందని చెప్పని ఏమన్నా టెన్షన్ పడుతున్నట్టున్నాడేమోనని మహి నీకొక మ్యాడీ నీకొక సర్ప్రైజ్ చెప్పాను కదా అంటే సరే ఏంటో చెప్పు మధు అంటే లేదు నువ్వు కళ్ళు మూసుకుంటేనే నేను ఆ సర్ప్రైజ్ కాడికి తీసుకెళ్తానని చెప్పని తను కళ్ళు మూసుకొని ఆ సర్ప్రైజ్ కాడికి అయితే తీసుకెళ్తుంది. ఇంకా తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్నంగా అయితే అప్పుడు చిన్ని ఫోటోని అయితే తీసి ఇప్పుడు కళ్ళు తెరువు మ్యాడీ అని చెప్పి నన్ను అనగానే తన కళ్ళల్లో సంతోషం చూడాలనుకున్న మధు అయితే ఇంకా ఆ ఫోటోని చూడగానే మ్యాడీ అయితే ఆ ఫోటోని చించేసి అసలు ఈ రాక్షసి ఫోటో నాకు అసలు నా కంటికి కూడా కనిపించకూడదు అనేటప్పటికీ నేనే చిన్నిని అనే చెప్పిపోయే సమయానికైతే ఇంకా ఆపేస్తుంది. అవును ఏం మ్యాడీ నువ్వు కంటే చిన్ని ఫోటో అంటే ఇష్టమే కదా అని చెప్పానంటే లేదు అది ఇందాకటి దాకా నాకు తన మీద ఇష్టమే ఉండింది, కానీ మా అమ్మని చంపిన రాక్షసి కూతురు తను అంటే తను కూడా మోసగత్తే కదా, అందుకే నాకు ఏ చిన్నీలు నాకు వద్దు అని చెప్పనని అంటాడు. ఇంకా ఒక్కసారిగా నేను ఏదైతే ఇష్టపడతానో అదే నాకు జరగకుండా పోతుంది అని చెప్పన్న మధు మా చిన్ని కోరికైతే ఇంకా అలాగే అవుతుంది. ఇంకా నేనే చిన్నిని అని తనకి చెప్పలేక ఇంకా ఇలాగైనా నేను మధుక నీ ఫ్రెండ్గా అయినా ఉంటానులే అని చెప్పనని అసలుకి మీ అమ్మ చావుకి మా అమ్మ ఎలా కారణం అవుతుందో ఆ ముందు అది తెలుసుకోవాలి నేనని చెప్పనని ఇంకా తన ప్రయత్నాన్ని అయితే మొదలు పెడుతుంది. ముందుగా హాఫ్ టికెట్కి అయితే ఫోన్ చేసి నేను ఒక విషయం గురించి నీతో మాట్లాడాలి, పలానా దగ్గరికి రా హాఫ్ టికెట్ అంటే సరే అమ్మా వస్తానని చెప్పి అంటాడు. అవును మహి వాళ్ళ అమ్మ చనిపోవడానికి మా అమ్మకి ఏంటి కారణం అని అడుగుతుంది.